Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వలన గడిచిన పగలంతా ఆయన రెక్కల చాటును భద్రపరిచి, కాచి కాపాడి సంరక్షించి ఈ రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలిగిన గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప ఎంతకాలం మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి భద్రపరిచి, కాచి కాపాడి సంరక్షించి రాత్రి గల సమయాన్ని ఇచ్చారు. అందుని బట్టి మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ప్రతి విషయంలో మీ సహాయాన్ని ఇచ్చారు. అనేక ఆపదలను, ఇబ్బందులని, కష్టాలని, నష్టాలని తప్పించారు. అయ్యా, చేయు ప్రతి పనిలో తోడుగుండి విజయాన్ని ఇచ్చారు. ప్రతి దాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి మీరు బాధ పెట్టి గాయపరిచిన దయతో మమ్మల్ని క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మా యెడల కృప చూపించండి. మీకు కృప మాకు అనుగ్రహిస్తున్నందుకే మీకే వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని మీ సహాయాన్ని ఇవ్వండి. మీ సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. బిడ్డలు ఏ విషయమే మీ పాదాల చెంత మొరపెడుతున్నారో నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. అయ్యా, ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్నాను నాయన, మీ సహాయం దయచేయండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. ప్రార్థనా స్తుతి కోరిన బిడ్డలను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి. ఎంతమంది బిడ్డలనైనా రక్షణ అనుభవం లేకుండా ఉన్నారు, ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి. మీ వాక్యాన్ని విని అర్థం చేసుకొని, మీ యొక్క ప్రేమను అర్థం చేసుకొని నాయన తండ్రి, మీరు మా కోసం చేసిన సిలువలో చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకొని తండ్రి, తమ యొక్క పాపాల నుండి పశ్చాత్తాపం పొంది తండ్రి, మీ రక్తంలో కడగబడి, శుద్ధి చేయబడి, పవిత్రపరచబడి, మీ బిడ్డలుగా అంగీకరింపబడి నాయన, మీ యొక్క పరలోక రాజ్యానికి వారసులు అవటానికి నాయన తండ్రి, వాళ్ళు స్థిరులై ఉండుటకు నాయన సహాయం దయచేయండి తండ్రి. అటువంటి మనస్సు నాయన ప్రతి బిడ్డకు అనుగ్రహించండి తండ్రి. మా కొరకు మీరు త్వరలో రాబోతున్నారు. మీ రాకడ కొరకు ఆయుక్తపరచండి, మీ రాకడ సిద్ధపరచండి నాయన. అనిత్య జీవ భాగ్యాన్ని అందరికి అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు తండ్రి నాయన. ఈ రోజంతట్లో మీరు చేసిన మేలు బట్టి మీకు మరోసారి వందనాలు నాయన. ఈ రాత్రి గల సమయంలో సుఖమైన దినాన్ని చురుకైన మెలకుని మేకులు వేసుకొని మిమ్మల్ని స్తుతించి మహింపచ్చి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. ప్రభు దినం తండ్రి నాయన, మీ యొక్క ఆలయానికి నాయన సకాలంలో వెళ్ళి మిమ్మల్ని స్తుతించి మహింపచ్చి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వమని, మా జీవితాల ద్వారా వీళ్ళు మహింపచ్చే భాగ్యాన్ని ఇవ్వమని సమస్తం మీ చేతుల్లో పెడితే మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట మేము బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
T కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము. ఆపదలు మమును అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుమో ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు. దేవ కావవే రాత్రి మాములన్ నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము.